స్వాగతం my channel. ఈరోజు ఒక థ్రిల్లర్ సస్పెన్స్ స్టోరీ, తలుపు తట్టిన అజ్ఞాత వ్యక్తి అనే స్టోరీతో మీ ముందు ఉంచుతున్నాను. ఈ వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అదేవిధంగా చాలామంది కొత్త వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా ఆనందం. మా ఛానల్ ఆదరించినందుకు మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు.
రాత్రి పన్నెండు గంటలు, చుట్టూ భయంకర నిశ్శబ్దం. చిన్న ఊరిలో చివరి ఉండే పాత ఇల్లు. అక్కడ లైట్లు అన్నీ ఆరిపోయాయి. ఒకే ఒక గదిలో చిన్న బల్బు వెలుగుతుంది. ఆ గదిలో ఒంటరిగా కూర్చుని పుస్తకం చదువుతున్నాడు అనిల్. హఠాత్తుగా టక్ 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 అంటూ తలుపులు తట్టిన శబ్దం. అనిల్ ఒక్కసారిగా పుస్తకం మూసి లేచాడు. ఇంత రాత్రి ఎవరు తలుపు తట్టారు? అతడు కిటికీ గుండా బయటకు చూశాడు. ఎవరూ లేరు. బహుశా గాలి కొట్టిందేమో అనుకుని తిరిగి కూర్చున్నాడు. కానీ మళ్ళీ టక్ టక్ అనే శబ్దం. తలుపు దగ్గరే, ఈసారి బలంగా. అనిల్ గుండె వేగంగా కొట్టుకుంది. చిన్న ఊరే అయినా రాత్రి పన్నెండింటికి తలుపు తడతారా ఎవరు అని అరిచాడు. ప్రత్యర్థం లేదు, నిశ్శబ్దం మాత్రమే ఉంది. అతను తలుపు దగ్గరికి నెమ్మదిగా వెళ్ళి తాళం వేసి ఉందో లేదో చూసుకున్నాడు. తాళం లోపల నుంచే వేసి ఉంది. అందువల్ల తలుపు తట్టినవాడు బయట నుంచే ఉండాలి. మళ్ళీ శబ్దం టక్ టక్ మని. ఈసారి చాలా నెమ్మదిగా, కానీ భయపెట్టేలా. అనిల్ కిటికీ తెరిచి మరోసారి బయట చూశాడు. ఆహా, ఒక నలుపు నీడ తలుపు దగ్గర నిలబడి ఉంది. ముఖం కనపడదు, కేవలం ఆకారం మాత్రమే. అనిల్ భయంతో కిటికీ మూసేశాడు. ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేయాలా అని ఆలోచించాడు. కానీ మొబైల్లో సిగ్నల్ లేదు. ఇది ఊరి చివరి ఇల్లు కాబట్టి రాత్రి సిగ్నల్ పోతుంది. అనిల్ ఊరికి కొత్తగా వచ్చాడు. తన తాతగారి పాత ఇల్లు ఉంది ఇది. ఇక్కడ పుస్తకాలు, పాత వస్తువులు శుభ్రం చేస్తూ ఉండగా ఒక పాత డైరీ దొరికింది. ఆ డైరీలో రాసి ఉంది, ప్రతి పౌర్ణమి రాత్రి పన్నెండింటికి తలుపు తడతాడు ఒక అజ్ఞాత వ్యక్తి. తలుపు తీస్తే తిరిగి ఎవరూ కనిపించరు. అనిల్కి ఇప్పుడే గుర్తొచ్చింది, ఈరోజు పౌర్ణమి. అనిల్ గుండెల్లో భయం, ఆసక్తి కలిసిపోయాయి. తలుపు తీస్తే ఏం జరుగుతుందో? డైరీలో రాసిన నిజమా? తనలో తనకు ప్రశ్నలు.
అతడు నెమ్మదిగా తలుపు దగ్గరికి వెళ్ళి చెవిని పెట్టాడు. బయట ఎవరో ఊపిరి పీల్చే శబ్దం వినిపించింది. గుండెలో గుబుగుబులు. అతని చెయ్యి తాళం దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. వద్దు వద్దు, ఇది బుద్ధి మాధుర్యం అవుతుంది. ఒకసారిగా ఇంట్లో గడియారం మోగింది, టక్ టక్ మని. గడియారం పన్నెండు గంటల పదిహేను నిమిషాలు చూపించింది. కానీ ముళ్ళు అక్కడే ఆగిపోయింది. అనిల్ ఆశ్చర్యపోయాడు, గడియారం ఎందుకు ఆగిపోయింది అని. తలుపు తట్టే శబ్దం కూడా ఆగిపోయింది. ఇంటి నిశ్శబ్దంలో ఒక్కసారిగా ఒక స్వరం వినిపించింది, అనిల్ తలుపు తెరువు అని. అనిల్ షాక్ అయ్యాడు. అది తాతగారి స్వరం. కానీ తన తాతయ్య గారు ఇరవై ఏళ్ల క్రితం చనిపోయారు. అతడు వణికిపోయాడు, ఇది కల లేక నిజమా అని. కిటికీ గుండా మళ్ళీ చూశాడు. ఆ నలుపు నీడ కనిపించడం లేదు. కానీ తలుపు కింద నుంచి ఒక ఒక ఎరుపు రంగు ద్రవం జారిపడుతుంది. అది రక్తం. అనిల్ భయంతో తాళం వేసి తలుపు తెరిచాడు. తలుపు బయట ఎవరూ లేరు. కేవలం ఒక పాత పుస్తకం పడి ఉంది. అది ఎత్తుకుని చూశాడు. కవర్ మీద రాసి ఉంది, తలుపు తట్టిన అజ్ఞాత వ్యక్తి అని. అతడు పుస్తకం తెరిచి చదవడం మొదలుపెట్టాడు. మొదటి లైన్ చదవగానే అతని ముఖం తెల్లబడింది. అందులో రాసి ఉంది ఇలా, ఈ కథ చదివినవాడు వచ్చే పౌర్ణమి రాత్రి తానే తలుపు తడతాడు అని. అనిల్ చేతిలో పుస్తకం వణికింది. మళ్ళీ శబ్దం టక్ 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 మని. మరో ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. Thank you all.